Visakhapatnam old Gajuwaka CMR central పక్కన ఎస్ఎస్ఐ మసాజ్ చీకట్లో జరుపుతున్న వ్యభిచార వ్యాపారం. ముగ్గురు మహిళలు, నలుగురు కుర్రాళ్ళు, అత్వైస్ ఓనర్ సంగీత ఇంకా అలా భర్త కలిసి ఈ చీకటి వ్యాపారం గత 4 సంవత్సరాల నుంచి కొనసాగిస్తున్నారు. ఇది తెలుసుకొని టాస్క్ ఫోర్స్ పోలీసులు నిఘా పెట్టి 3 రోజుల కిందట రైడింగ్ చేసి ఓనర్ సంగీత వాళ్ళ భర్తని ఇంకా అక్కడ వ్యభిచారం చేస్తున్న మహిళల్ని పోలీసు వారు తరలించగా, అలాగే అక్కడ స్థానికులు ఇలాంటివి స్పైస్వాలు, బాడీ మసాజులు, బాడీ స్పాలు ఇలాంటివి రద్దు చేయాలని కోరుతున్నారు.
విశాఖపట్నం గాజువాక సిఎంఆర్ సెంట్రల్ పక్కన ఎస్ఎస్ థై స్పా మసాజ్ పేర్ల మీద వ్యభిచారం జరిపిస్తున్న ఇక్కడ వాండ్రమ్మ సంగీత ఇంకా వాళ్ళు భర్త ఇద్దరు కలిసి ఈ కార్యక్రమానికి ఆయన కలిసి సపోర్ట్ చేస్తూ వ్యభిచారం సెంటర్ పెట్టి నడపడం జరుగుతుంది. ఒక 2-3 రోజు కిందట టాస్క్ ఫోర్స్ పోలీస్ వాళ్ళు వచ్చేసి ఆ వాండ్రమ్మ సంగీతాన్ని, వాళ్ళ భర్తని, ఇంకా వ్యభిచారం చేస్తున్న ముగ్గురు ఆడవాళ్ళని మగవాళ్ళని అందరిని పట్టుకొని సెంట్రల్ జైలుకి పంపడం జరిగింది.